నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీ హిల్స్లో ప్రధాన పార్టీలన్నీ కూడా ప్రచారంలో ఓరెక్కుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ గారు, బీఆర్ఎస్ తరఫున మాగంటి సునీత గారు, బీజేపీ తరఫున దీపక్ రెడ్డి గారు, ముగ్గురు ప్రధాన పార్టీల ద్వారా నడుస్తున్నాయి. జూబ్లీ హిల్స్లో ఇప్పుడు చూస్తే హోటల్స్ ఫుల్, ఓయో రూములు ఫుల్, ఏడ చూసినా రాజకీయ నాయకులే. ఎక్కడెక్కడోళ్ళు వచ్చి జూబ్లీ హిల్స్ మీద పడ్డారు. జూబ్లీ హిల్స్ ఇప్పుడు ప్రచారంతో ఆటెక్కిపోతుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది ప్రచారం అంతా జూబ్లీ హిల్స్లో ఫుల్ అయిందండి. ఎందుకంటే పరిస్థితి చూస్తే చాలా ఉంది. జూబ్లీ హిల్స్లో ఏడ చూసినా విపరీతమైన జనం, ఓయో రూములన్నీ ఫుల్ అయినాయి, ఎక్కడ చూసినా ఫుల్. ఇది ఏమిటంటే ఫుల్ నడుస్తుంది జూరు. నేతలంతా అక్కడే. జూబ్లీ హిల్స్లో ప్రధాన పార్టీలు మోహరింపు, రంగంలేక మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. త్వరలో రేవంత్ రెడ్డి గారు కూడా రోడ్ షో చేస్తున్నారు. పార్టీ తరఫున ప్రచారంలో కేసీఆర్ సార్ కూడా పాల్గొనే ఛాన్స్ ఉందంట. ఇంకా బీజేపీకి అభ్యర్థికి మద్దతుగా కేంద్ర మంత్రులు, యూపీ, రాజస్థాన్ సీఎంలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కేసీఆర్ గారు ప్రచారానికి వస్తారంట, రేవంత్ రెడ్డి గారి ప్రచారానికి. ఇంకా బీజేపీ తరఫున సీఎంలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది రసవత్తంగా మారుతుంది ఉప ఎన్నికల ప్రచారం. భారీగా నామినేషన్లు, చివరి రోజు నూట అరవైకి పైగా దాఖలు, అర్ధరాత్రి దాకా కొనసాగిన స్వీకరణ. మొత్తం నామినేషన్లు వచ్చి రెండు వందల యాభై దాటే అవకాశం ఉందంట. ట్రిపుల్ ఆర్, ఫార్మాసిటీ బాధిత రైతులు, విశ్రాంతి ఉద్యోగులు కూడా నామినేషన్లు. ఈ పజ ప్రధాన పార్టీలు నా నామినేషన్ చివరి రోజు కాబట్టి మొత్తం నెలకొ సందడి నెలకొనింది. ఇంకా చూసుకుంటే కాంగ్రెస్ నాయకులు బాహీ బాహీ, ఓటర్ల జాబితాపై ఇద్దరు నేతల ఘర్షణ, రహమత్ నగర్ డివిజన్లో ఘటన. ఏ మొత్తం ఏడ చూసినా అండి మొత్తం చూసుకున్నారు. అంచనాలతో మొత్తం చూస్తే ఎలా ఉంది ఇది. ఇది చూడంగా మళ్ళీ ఇంకా ఏముందంటే నామినేషన్లంతా ఒక పరిస్థితి అయితే ఇంకా మనం పరిస్థితి ఇంకా చూడాలి. ఇంకా మొత్తం చూసుకుంటే మన మన కేటీఆర్ గారు ఇప్పుడు కూడా ఎక్కువ తిరుగుతున్నారు. ఏమిటంటే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా పార్టీని ముందుండి సునీత గారి తరఫున తిరుగుతున్నారు. దీన్ని ఇదేమని అంటున్నారంటే ఇంకా దానం నాగేందర్ గురించి కూడా కేటీఆర్ గారు ఒకటి చెప్పారు. ఏ పార్టీలో ఉన్నాడో చెప్పలేని ఆయనకు ఆ బాధ్యత, ఈ కాంగ్రెస్ దిక్కుమాలిన రాజకీయాలకి ఇది నిదర్శనమని, దమ్ముంటే రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో గెలవాలని కేటీఆర్ గారు అంటున్నారు. పేదలిండ్లు కూల్చివేత ఆగాలంటే కాంగ్రెస్ను ఓడించాలని సీఎం రేవంత్ రెడ్డి నయ్యా నరకాసురుడు అని హరీష్ రావు గారు అంటున్నారు. ఇంకా మనం మెయిన్గా చూసుకుంటే మళ్ళా మన కాంగ్రెస్ మళ్ళా గె గెలుసుడు కల. తెలంగాణలో పార్టీని రేవంత్ నిండా ముంచేశాడు. ఖార్గే వ్యాఖ్యలతో దుమారం. రేవంత్ను సీఎం చేసి తప్పు చేశాం, రెండేళ్లలో ప్రజా వ్యతిరేకత అని కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే తీవ్ర ఆందోళన అని ఒక కథనం కూడా వచ్చిందండి. ప్రభుత్వ వ్యతిరేకత పా పాలన వైఫల్యమే కారణము, మంత్రులు పంపకాలు గొడవలు నష్టం చేసినాయి. గ్యారంటీ అమల్లో ప్రభుత్వం అట్రప్లాప్. మహిళలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు నాలుగు వేల పింఛన్ హామీ ఇప్పటికీ అమలుకో అమలు కాకపోవడం విచారకరం. బీసీ కోటాలపై ఇష్టారంగా ముందుకెళ్లారు. రేవంత్ వల్ల బీసీలు దోషిగా కాంగ్రెస్ రెడ్డి కాంగ్రెస్ రెడ్డి దళిత సెక్షన్లు దూరమయ్యే స్థితి, కొందరు ఎమ్మెల్యేలతో ఖార్గే ఆవేదన అనేది కూడా ఒక కథనం వచ్చిందండి. ఏమిటంటే కాంగ్రెస్ పార్టీలో కూడా జనాల్లో కొంచెం వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత ఉంది అనేది నేను చెప్పగలుగుతున్నానంటే, పింఛన్ నాలుగు వేల రూపాయలు పింఛన్ ఎప్పుడు ఇస్తారు, ఇంకా అది ఇవ్వలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అది ఎప్పుడు ఇచ్చారు చెప్పండి. కేసీఆర్ సార్ ఉంటే బతుకమ్మకు బతుకమ్మ చీరలు ఇచ్చేవాడు, కానీ బతుకమ్మ చీరలు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు రియల్ ఎస్టేటు మొత్తం వ్యాపారాలు కూడా హైదరాబాద్లో దెబ్బతిన్నాయని కూడా ప్రజలు అనుకుంటున్నారు. ప్రజల్లో మాట మనం చెప్పాలి కదా, రాజకీయ నాయకులకు కూడా తెలియాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి సారు పైన ఉంటాడు, కానీ కింద ఉండే వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి సారుకు సరిగ్గా చెప్పట్లేదు. కాబట్టి ఈ ఇరవై రెండు నెలల్లోనే రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత అనేది వచ్చింది. ఎందుకంటే పేదవాళ్ళు ఇల్లు కూల్చేయడం, ప్లస్ హైదరాబాద్లో వ్యాపారాలు తగ్గిపోవడం, రియల్ ఎస్టేట్ పడిపోవడం, ప్లస్ పోలీసు ఉన్నతాధికారులు కూడా సన్నాబన్నోళ్ళ మీద దాడులు చేయడం, ఇది కూడా ఉంది. కానీ అప్పుడు కేసీఆర్ పాలనలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ వ్యాపారం ఫ్రీగా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకొని మంచిగా ఉండేదని, ఇప్పుడు కొంతమంది అధికారులు కావాలనే వ్యాపారస్తుల మీద ఇబ్బందులు పెడుతున్నారనేది కూడా తెలుస్తుంది. అలాగే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయింది అనేది కూడా మనకు తెలుస్తుంది. దీన్ని చూసుకుంటే మనం ఇంకా మన ఈ మన మన కేటీఆర్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, కాంగ్రెస్ పోతేనే అసలైన దీపావళి, హైడ్రాతో పేద కుటుంబాలు చల్లాచెదురు చేసేసాడు, ఈ ప్రభుత్వానికి బీదల ఉసురు తప్పదు, హైడ్రా మూసీ బాధితులకు మేము అండగా ఉంటామని చెప్తున్నారు. ఏమనంటే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వాళ్ళతో కలిసి దీపావళి పండుగ కూడా చేసుకున్నారు. ఏమిటంటే జూబ్లీహిల్స్లో చూడండి, మొత్తము ఒకే రోజు నూట ఇరవై పైగా నామినేషన్లు. వీళ్ళందరూ కూడా ప్రభుత్వం వ్యతిరేకత వల్ల వాళ్ళలో వేసిన వాళ్ళు ఎవరు? ట్రిపుల్ ఆరు, ఫార్మా రైతులు, నిరుద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగాలు, మాలలు, మైనార్టీలు కూడా బరిలోకి దిగారు. ఇదంతా ప్రభుత్వం మీద వ్యతిరేకత. ఎందుకంటే ఇరవై రెండు నెలల్లోనే సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే చూడండి, బతుకమ్మ చీరలు ఇవ్వలేదని, ప్లస్ పింఛన్ నాలుగు వేల రూపాయలు చేయలేదని, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పి అది ఇవ్వలేదని చేస్తుంది. ప్లస్ వ్యాపారాలు తగ్గిపోవడం, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోవడం కూడా ఈ కాంగ్రెస్ వల్లనే అనేది కూడా మనకు అందరూ అనుకుంటున్నారు. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్ని బిజినెస్లు బాగుండే, రియల్ ఎస్టేట్ పెరిగా, అందరికీ ఉద్యోగాలు వచ్చాయి, మంచిగా ఉండేది. ఇప్పుడు కొంతమంది ఉన్నత అధికారుల వల్ల కూడా సన్న సన్న ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలంటే కూడా వాళ్ళని బెదిరిస్తున్నారని అనేది కూడా తెలుస్తుంది. దీని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అభివృద్ధి చెందాలని ఆయన కోరుకుంటున్నారు. కానీ కొంతమంది అధికారులు మటుకు దీన్ని ఆసరాగా తీసుకొని ఇంకో విధంగా చేస్తున్నారు. కాబట్టి మన మన కేటీఆర్ గారు ఏమంటున్నారు, కాంగ్రెస్ పోతేనే అసలైన దీపావళి అనేది కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ పోతేనే అసలైన దీపావళి అంటున్నారు. నయ్యా నరకాసురుడు అని హరీష్ రావు గారు అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నయ్యా నరకాసురుడు అనేది కూడా చెప్తున్నారు. మరి ఈ ఈ కాంగ్రెస్లో ఏం నడుస్తుంది? మంత్రులు గొడవలు ఓ పక్క, ఇదో పక్క, అదో ఓ పక్క. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో చూసుకుంటే అందరూ మంచి మంచి వాళ్ళు దిగుతున్నారు. జూబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్కు మంచి మెజార్టీ వస్తుందని కూడా కొంతమంది అంటున్నారు. కొంతమంది బీఆర్ఎస్ పార్టీ సునీత గారికి గెలుస్తారు, ఆయన మూడు సంవత్సరాలున్న జూబ్లీ హిల్స్లో ఎవరిని ఇబ్బంది పెట్టలేదు మాగంటి గోపినాథ్ గారని కొంతమంది అంటున్నారు. వీళ్ళిద్దరి మీద ఇసుక అయిపోయింది, బీ బీజేపీ లంక దీపక్ రెడ్డి గారు గెలుస్తారని కొంతమంది అనుకుంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి ఏమి? కాంగ్రెస్లో ఉన్న ఈ మంత్రివర్గుల విభేదాలు, ఇది పరిస్థితి అది కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఎవరు విన్నారు, ఎవరు వాళ్ళు అనేది, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉందా లేదా అనేది కూడా ఈ ఎలక్షన్ల ద్వారా మనకు తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.